హరిశ్చంద్రుడట సత్యసంధుడట తానెరుగునట. అరే వశిష్ఠ, అమోఘ శక్తి సంపన్నులైన తపస్సులందరూ వారు తిరిగిన నిండు కేరళగమున సురలోకేంద్రుడకు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగమును ఆరంభింప అచట వారికి ఎవరికీ తెలియని సత్యము నీ ఒక్కడికే తెలిసినట్లు, నీ ఒక్కడి ముఖమునే పొద్దు పొడిచినట్లు హరిశ్చంద్రుని సత్య సంధత గూర్చి నిండు సభ యందు నొక్కి వక్కాడించింది. అవునవును, నిరంతరము ఆ రాజేంద్ర చేరి పంట పోషించుకొనుచున్నందుక అతనిపై మీకు ఈ అభిమానము. నీ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు రవ్వంతైనను సిగ్గు లేదా? అవునులే, నీకేల సిగ్గు? నిరంతరము భ్రమణాపాదించిన భూసురులై వెలగంతు పౌరుహు చెప్పుతూ వహించుతూ వారికే భూరి ధాన్యములు మాన్యములు పొందు మీ విప్రులక సిగ్గు. సిగ్గులేని నీవు మాకే ఎక్కు గావించి ఒక సామాన్య మానవుని సత్య సంధత గూర్చి నిండు సభ యందు నొక్కి వక్కాడించితే. ఓరి దేవేంద్ర, నీ సత్యవ్రత ప్రసంగమునకు వశిష్ఠ హరిశ్చంద్రుని బొంకితున్న మాత్రమున భయము వీడి నా ఎదుట నిలచి పంచము వేయుచున్న వశిష్ఠుని వారింపక నీ వలన మా ఇరువరకు కలుగు కలహముగా ఆనందించుదుగా సాధికార గర్వపత్ర వ్యర్థ ప్రలాపే. నీ పరువు ఏ పాటితో మేమరుగనది కాదులే. అర్ధరాత్రమున గౌతముని పంచ నక్కి సాత్విక అహల్యను చేపట్టబూనిన కామాంధుడవు, చిట్ట చివరిగా మునిపుంగడవు గౌతముని శాపగ్రస్తుడవైన కన్నులమయమైన శాపగ్రస్తుడైన నీవా మమ్మ అధిక్షేపించుట? బాగు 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 బాగు. ఓరి దేవేంద్ర, నీకు ఈ అధికారము శాశ్వతమని కాబోలు. ఏ క్షణమున నీవు ఆ చింతామణి పీఠమునకు అర్హుడవు కావని మామల్ని తలంచినదో ఆ క్షణమే నీ మూట ముళ్ళ చంకన పెట్టుకుని అదో లక్ష్మణుని కానన వ్రాతలకు పోవలసిన వాడవే. అయినను ఓరి దేవేంద్ర, నీ సమక్షమున ఆ వశిష్ఠుని పూర్వపక్షం చేసి హరిశ్చంద్రుని బొంకితున్న పలుకులు అనివార్యముగా అనివార్యముగా సాధించదా. లోకమంతయు అనావశ్యకముగా నన్ను పరమ కోపిష్టి అని నా కోపాంధకారముల గానక చేసిన ప్రతిజ్ఞలు నిలుపటకై బ్రహ్మత్వము నిలుపుకుని జాలుకున్నాడే అని భావించరే గాని నా ఈ తపశ్శక్తి అందరి సాధక పరమార్థం ఎవరెరుగుదురు? నా తలంపులన్నీ మానవుని హితములే. కావునని త్రిలోక పూజ్యురాలు గాయత్రీదేవి విశ్వరథుడనైన నన్ను విశ్వామిత్రుని చేసినది. నా తలంపులన్నీ మానవుని సత్యసంధులే చాటుతున్నవి. మానవుడు ఎంత శక్తిమంతుడో తెలుపటకే దైవ ప్రేరితమైన స్వర్గములకు దీటుగా మరి ఒక స్వర్గమును సృష్టించి అందు త్రిశంకు నుంచి తిమి. అట్టి సృష్టికి ప్రతి సృష్టిగా వించిన ఈ విశ్వామిత్రునికి అపజయ భయమా? సంతతి తోడగో సర్వలోకం బంధు కల్పించి దివ్య తపశ్శక్తి త్రిశంకునందనులచే నే ధన్యుడు. ప్రాక్సృష్టి ప్రతి సృష్టి గతి బ్రహ్మవనమే రాజరతి సాధించే అట్టి తపోరాశి కలంప వాడికవే వాడికవే వాటిల్లును జయారంభమందును. ఆ హరిశ్చంద్రుడట సత్యసంధుడట నిరుగునట. కామ క్రోధ మోహ లోభ మదమాత్సర్యమున హర్షత్వగణమును జయించిన మానవులు లేరు కదా. మాకు ప్రమత్తత. నిరంతరము నిరంతరము ఆ బ్రహ్మనాపాదించుకుని ఓరి దేవేంద్ర, నీ సత్యత ప్రసంగమున ఆ వశిష్ఠుని పూర్వపక్షము చేసి హరిశ్చంద్రుని ఫలితున్న పంక్తులు అనివార్యముగా సాధించదు. పాపభూయిష్టమైన ఈ భూలోకమందున కాంత కనకములకు లోబడిన మానవుడు ఎవడును? కావుననే ఆ హరిశ్చంద్రుని మనం ఆకర్షింప శృంగార రూపురేఖాపుజంగులకు మాల మాతంగను సృజించదు. ఓ ఓ మాతాంగన, నీవు పోయి ఆ హరిశ్చంద్రుని మనం ఆకర్షింపము. ఏది నీ విద్యను ఒకసారి ప్రదర్శింపము. ఇప్పుడు ఆ హరిశ్చంద్రుని వేటకు రప్పించుటకై క్రూర మాయామృగమును సృజించద. ఓం నమః శివాయ. ఓ క్రూర మాయామృగములారా, సింహ శార్దూలాది ఘోర మృగములారా, లెండు ఒకటికి పదింతలు గండు, అయోధ్యకు పండు, అల్లా కల్లోలము సృష్టించుడు. ఈ మాయా మృగములను చలింపజేయుటకు వేటకై హరిశ్చంద్రుడు వచ్చిన మా ఆశ్రమం వైపు రాకమానడు. పిదప మా చేట చిక్కక తప్పదు. ఇప్పుడు నేను పోయి ఆ హరిశ్చంద్రుని యజ్ఞార్థమై కొంత ధనము యాచించి ఆ ధనము అతని కడే ఉంచి వచ్చేది. ఇది రాబో కాలమునకు నక్షత్రక శిష్య, నక్షత్రక శిష్య, నక్షత్రక సుఖీభవ. శిష్య నక్షత్రక, లెక్కలేని రొక్కం పడిగి ఒప్పించుకొని హరిశ్చంద్రుని చేజిక్కించుకొనటయే గాక అతని కడకు వచ్చున్నట్లు పన్నుగడ పన్నిన అతని మనము రాకర్షింప శృంగార రూపురేఖా విలాసినలకు మాతాంగంకను కూడా సృజించింది.
గురుత్తమ,
ఇందు నీవు కూడా అప్రమత్తులు అయ్యి సహాయపడవలేను.
గురుత్తమ, ఏదో ఒక వ్యాసంగం వలన నా చదువు మాత్రము గ్రీష్మకాల వాపీ జలము వలె దినదినము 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 అడగంటుతున్నది. సూర్యుడు మహాత్మా
ఆ వశిష్ఠుని నామను వర్ణింపకము.
ఆగ్రహింపకుడు మహాత్మా, అనుగ్రహింపుడు. సాంగోపాంగముగా వశిష్ఠుడన అభ్యంతము కావిల్చే మొన్న గాంగేయుడు చేరి వేదముల ఒక ఎడాదేమి కాలేదు. తపోనిష్ట హస్తాంగ శ్రీ గురుత్తమ తమ శిష్యుడను నక్షత్రక నామధేయుడను నాగురాదిపుడు సంధ్యావందనము చేసి
తొందరపడకము, తొందరపడకము. గట్టిగా పట్టుకొచ్చిన విద్యలని నీకు గడియలో తరతరామలకము గావించదా.
ఆ పట్టుకొచ్చిన
పోవుదాం పద.
మా గురుగారు నారాజులు బిచ్చాల రాజులు చేస్తున్నాడు.